పంచాయతీలకు ప్రత్యేక అధికారులు, ఇక తహసీల్దార్లు, ఎంపీడీఓలు, హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లకు బాధ్యతలు. ఇక జాబితా ప్రభుత్వానికి పంపినటువంటి కలెక్టర్స్. ఇక మొత్తానికి గ్రామ పంచాయతీలలో సర్పంచ్ల పదవీ కాలం ఈ నెల ముప్పై ఒకటితో ముగియనున్న సందర్భంగా ఇక ప్రత్యేక అధికారులను నియమించి ప్రభుత్వం పాలన చేపట్టబోతుంది. ఇక ఈ బాధ్యతలు అక్కడ అందుబాటులో మండల్లో ఉన్నటువంటి ఆఫీసర్స్కు అప్పజెప్పబోతున్నారు. ముఖ్యంగా తహసీల్దార్లకు, ఎంపీడీఓలకు, స్కూల్ హెడ్ మాస్టర్లకు, ఇక అసిస్టెంట్లకు ఇక బాధ్యతలను అయితే అప్పగించబోతున్నారు. ఇక గ్రామ పంచాయతీ సర్పంచ్ల పదవీ కాలం ముగియనున్న ఆ వేళ మొత్తానికి గ్రామ పంచాయతీ సర్పంచ్లు అయితే మా పదవీ కాలము పొడిగించనైనా పొడిగించాలి, లేదంటే మాకు రావాల్సినటువంటి నిధులను కేటాయించండి, మాకు ఆగిపోయినటువంటి బిల్లులను మాకు ఇవ్వండి అనేటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సర్పంచ్లు. ఇక రాష్ట్రంలో వచ్చే నెల ఒకటవ ఒకటిన సర్పంచ్ల పదవీ కాలం ముగుస్తుండడంతో పంచాయతీల్లో ప్రత్యేక అధికారుల నియామకానికి రంగం సిద్ధమైంది. ఈ మేరకు జాబితాలను కలెక్టర్లు ప్రభుత్వానికి పంపించారు. రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇక వీటికి అవసరమైన మేరకు నియామకాలు జరుగుతున్నటువంటి జరగాలన్న ప్రభుత్వ సూచన మేరకు నిర్ణీత నమూనాలో కలెక్టర్లు జాబితాలను రూపొందించారు. ప్రతి అధికారి హోదా, ఏ గ్రామానికి ప్రత్యేక అధికారిగా ఉంటారు, ఇక సెల్ ఫోన్ నంబరు, వారు నిర్వహించే శాఖ తదితర సమాచారాన్ని క్రోడీకరించారు. ఇక పన్నెండు వేలకు పైగా పన్నెండు వేలకు పైగా అధికారులు, సిబ్బంది అవసరం ఉన్నందున ప్రస్తుతం దీర్ఘకాలిక సెలవులో ఉన్న వారిని కూడా వెంటనే విధుల్లో చేరాలని కలెక్టర్లు సమాచారం ఇచ్చారు. మొత్తానికి ఈ విధంగా నడుస్తుంది. కలెక్టర్లు ముఖ్యంగా తహసీల్దార్లను, స్కూల్ హెడ్ మాస్టర్లను, ఎంపీడీఓలను, అసిస్టెంట్లను వీళ్ళను మాత్రము గ్రామ పంచాయతీలో పరిపాలన చేయడానికి నియమిస్తున్నారు. ఇక ముప్పై ఒకటితో సర్పంచ్ల పదవీ కాలం ముగియనున్నందువల్ల ఇక ప్రత్యేక అధికారుల నియామకానికి సంబంధించి ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనున్నట్టు తెలిసింది. వచ్చే నెల ఒకటిన సర్పంచ్ల పదవీ కాలం ముగుస్తున్నందు ముగుస్తున్నందున అంతకంటే ముందే ఇక ప్రత్యేక అధికారులు గ్రామాలను సందర్శించి రికార్డులను స్వాధీనం చేసుకోవాలని, ఆయా పంచాయతీలపై అవగాహన పెంచుకోవాలని ప్రభుత్వం నిర్దేశించనుంది. ఇక తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మండల పంచాయతీ అధికారులు, పంచాయతీరాజ్ సలహా సహాయ ఇంజనీర్లు, గ్రామీణ నీటి సరఫరా శాఖ, మిషన్ భగీరథ సహాయ ఇంజనీర్లు, సమగ్ర శిశు అభివృద్ధి అభివృద్ధి ఇక సేవా సంస్థ, ఐసిడిఎస్, ఇక సూపర్వైజర్లు, మండల విద్యా అధికారులు, వ్యవసాయ అధికారులు, ఇక పశు వైద్య అధికారులు, ఆరోగ్య శాఖ సూపర్వైజర్లు, ఇక ఉద్యాన అధికారులు, ఉప తహసీల్దార్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, మండల పరిషత్తు సూపరింటెండెంట్లు, ఇక సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, వ్యవసాయ విస్తరణ అధికారులు, ఇక టైపిస్టులు, ఇక గెజిటెడ్ హెడ్ మాస్టర్లు, హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లు, ఇక మొత్తానికి వీరే ప్రత్యేక అధికారులు. ప్రత్యేక అధికారులు ఇగో వీళ్ళందరినీ పెట్టి ప్రత్యేక అధికారులుగా నియమించి ఆ గ్రామ పంచాయతీలలో పంచాయతీలనైతే నడపబోతున్నారు. ఇక గ్రామాలు ఇప్పుడు ఆ సర్పంచుల పదవి కాలం ముగియనుంది. ఏది ఈ నెల ముప్పై ఒకటితో ప్రత్యేక పాలనతో ప్రత్యేక అధికారులను నియమించి ఒకటవ తారీఖు నుండి ఆ, పాలన మొదలు పెట్టాలని చెప్తున్నారు కలెక్టర్స్. అదే కాకుండా ఇక గ్రామాలలో ఇప్పటి నుండే ఈ అధికారులంతా పోయి సందర్శించాలి. అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామం యొక్క రికార్డ్స్ అన్నీ స్వాధీనం చేసుకొని ఆ పరిపాలన స్టార్ట్ చేసే చేయడానికి సిద్ధంగా ఉండాలని ప్రభుత్వం అంటే కలెక్టర్స్ ఆదేశాలు జారీ జారీ చేసినట్టుగా మనమైతే చూస్తున్నాం. ఇక ఆ, గ్రామ పంచాయతీలలో కొంతమంది సర్పంచులు అయితే నిరాశ వ్యక్త నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఇక మేము ప్రభుత్వంలో ఉండి ఎలాంటి ఆ, మాకు ఎలాంటి బిల్స్ రాలేదు, మేము చాలా వరకు కూడా నష్టపోయినామని కొంతమంది సర్పంచులు కూడా చెప్తున్నటువంటి వైనం అయితే ఉంది. ఇక ఇది ఆ, గ్రామాలలో ఇక ఇక ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆ సర్పంచ్లను తీసేయడానికి కారణం ఏంటంటే ఇక బీఆర్ఎస్కు ఈ సర్పంచ్లు కోవట్గా పనిచేసేటువంటి అవకాశాలు ఉన్నాయన్న ఆ నేపథ్యంలో మొత్తానికి సర్పంచ్లను అయితే తీసివేసేటువంటి ప్రక్రియ ఏర్పాటు చేసింది. ఇక వద్దని సర్పంచ్లు ఎంత ముర్రో ముర్రో అని మొత్తుకున్నా కానీ ఈ ప్రభుత్వం మాత్రం వినే పరిస్థితి లేదు. తప్పకుండా సర్పంచ్లను తీసేసి ప్రత్యేక పాలనాధికారులను నియమించి ఆ పరిపాలన మాత్రం పంచాయతీలో చేయబోతున్నారు.